మాకు భారతదేశంలోని చట్టాల మీద, న్యాయస్థానాల మీద గౌరవం ఉంది కాబట్టే ఎన్నిసార్లు విచారణకు పిలిచినా వస్తామని చెప్పినా, ఇది మూడవసారి పిలవడం, మూడు సార్లు కాదు ముప్పై సార్లు పిలిచినా విచారణకు సహకరిస్తాం. మళ్లీ జైలుకు పోవాల్సి వచ్చినా భయపడేది లేదు, మళ్లీ జైలుకు పోవాల్సి వచ్చినా భయపడేది లేదు.
కేటీఆర్ తనను తాను ఎక్కువగా ఊహించుకుని భారత రాజ్యాంగాన్ని, చట్టాలను, న్యాయాలను గౌరవించలేని స్థితికి దిగజారడం అనేది సిగ్గుచేటు. ఎందుకంటే మన మీద వచ్చిన ఆరోపణలు ఏవైనా సరే అవి వాస్తవం కాదు అని నిరూపించుకోవాల్సిన అవసరం ఎవరికైనా ఆరోపింపబడ్డ వాళ్ళ మీద ఉంటది. కానీ కేటీఆర్ కొంచెం చట్టానికి అతీతంగా నేను వ్యక్తిని అన్నట్టుగా, న్యాయానికి అతీతంగా వ్యక్తిని అన్నట్టుగా ప్రవర్తించడము, లేదంటే జులుం చేయడము, లేకపోతే దబాయింపు చేయడము, ఇవన్నీ కూడా ఈసడింపుకు గురైతే అనే విషయాన్ని తెలుసుకుంటే మంచిది. ప్రభుత్వం తనకున్న పరిధిలో ఏ విధంగా అవినీతిని లేదంటే ఆధిపత్యాన్ని కంట్రోల్ చేయాలనో ఆ వ్యవస్థలతోనే ఈ రోజు ప్రయత్నం చేస్తున్నారు. ఏసీబీ అయినా ఇంకేదైనా కమిషన్స్ అయినా ఏవైనా సరే వాటి పట్ల అనుచితంగా ప్రవర్తించడమే కాకుండా ప్రభుత్వం పట్ల, చట్టాల పట్ల కించపరిచే విధంగా ఉండడం అనేది ఏం రాజకీయమో మరి కేసీఆర్ తెలుసుకోవాలి. ఇలాంటి నాయకునితో నేను సస్టైన్ కావాలని బీఆర్ఎస్ అనుకున్న.